IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
నీలాగే నడుచుకుంటాను.
రేపే నిశ్చితార్థం పెట్టుకుందామని పెళ్ళింటికి కబురు పంపండి.
అలాగేనయ్యా.
వెళ్ళండి.
కేశవరాయుడు మాట అంటే మాటే.
రేయ్, దించరా దించరా.
ఉండయ్యా, నీకెప్పుడు సరసాలే.
అయ్యా, మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్నానయ్యా.
ఏమైందంటే?
నాకు వేరే గత్యంతరం లేక చిన్న వయసులోనే నా మనవరాల్ని తీసుకెళ్లి బొమ్మారావు దగ్గర పనికి పెట్టాను.
సరే,
ఆ అమ్మాయి పెద్ద మనిషి అయి 10 ఏళ్ళైందయ్యా. పోయిన నెల వరకు వెళ్ళి చూసొచ్చేవాడిని. ఈ రోజు నా మనవరాల్ని చూడ్డానికి వెళ్తే తన్ని తనివేశారయ్యా. చుట్టుపక్కల ఉన్న వాళ్ళని విచారిస్తే నా మనవరాల్ని బయట వాళ్ళకి అమ్మేస్తారంటయ్యా. మీరేనయ్యా నా మనవరాల్ని ఎట్టైనా కాపాడాలి.
పర్లేదు పెద్దాయనా, మేము అర్జెంటుగా ఓ పని మీద వెళ్తున్నాం, రేపు చూసుకుందాంలే.
అలాగా నేను చచ్చిపోతానయ్యా, నీ కాళ్ళు కూడా పట్టుకుంటాను.
అయ్యో పెద్దాయనా, నీ కాళ్ళ మీద నేను పడతాను, మమ్మల్ని వదిలేయ్.
రేయ్ నువ్వు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళరా. పెద్ద ఆయన బాధపడుతున్నాడుగా, వెళ్ళి వాళ్ళ సంగతి ఏంటో చూసొస్తాను.
నువ్వు వచ్చి పెద్ద మనిషిలా కూర్చుంటావని నిశ్చితార్థానికి ఏర్పాటు చేశాం. ఇప్పుడు నువ్వు రాకపోతే దాని బాబు పిల్లని మనని మొండికేస్తాడు.
రాకపోతేనే కదా, నువ్వు వెళ్లేలోగా నేను వచ్చేస్తాను. మనల్ని నమ్మొచ్చాడు, వెళ్ళొచ్చేస్తాను. అయ్యా బండెక్కండి.
చాలా సంతోషం అయ్యా.
నువ్వు వెళుతూ ఉంటా, నేను వచ్చేస్తాను. పెద్దనా, నువ్వు అక్కడికి రావద్దు. నేను భూమారావుతో మాట్లాడి నీ మనవరాల్ని తీసుకొస్తాను. నేను వచ్చే వరకు ఇక్కడే ఉండు. ఏంటే?
అలాగేనయ్యా.
రా కేశవరాయుడు, ఏం కావాలా?
శంకరయ్య మనవరాలు కావాలి.
బిడ్డను సాగేదాని గతి లేక ఎంకెట్ట వదిలేసి ఇవాళ దాన్ని పెంచి పెద్ద చేసిన తర్వాత ఇప్పుడు నువ్వు దాన్ని తీసుకెళ్ళటానికి వచ్చినావా?
ఇలా చూడు భూమారావు, నేను నీతో గొడవ పడ్డానికి రాలేదు. మర్యాదగా ఆ పిల్లని నాతో పంపించేయి.
<laughs> రేయ్, నాకున్న రాజకీయ పలుకుబడికి డబ్బు బలానికి నీ మీద ఎత్తన కేసైనా పట్టి లోపలికి తెల్లముడియం.
పోలీసు కేసు అని చెప్పి ఎవరిని బెదిరిస్తున్నావు? ప్రాణాలతో ఉండాలనే ఆశుంటే వెంటనే ఆ పిల్లని నాతో పంపించు.
ముందు నువ్వు ప్రాణాలతో పోతావా లేదో చూడరా.
రేయ్, బాగా గట్టిగా గడిపెట్రా.
రేయ్ వాంగడా.
రేయ్ తలుపులు తెరవండ్రా, తలుపులు తెరవండ్రా. రేయ్ రేయ్ తలుపులు తెరవండ్రా. రేయ్ ఎక్కడికి పోయి చచ్చారా? రేయ్ ముసలాడా, నాకే అన్యాయం చేస్తావురా? రేయ్ ఉన్నా రేయ్ కత్తి అడుగుడా, నిన్ను సంపకుండా ఇడిచిపెట్టకూడదురా. రేయ్ నా ఎదురికింటే దెబ్బలు తినిపిస్తావు నువ్వు.
ఇక మీద కేశవరాయుడు వస్తాడన్న నమ్మకం నాకు లేదయ్యా.
అదేంటయ్యా అంత మాట అన్నా? అతను వస్తాడన్న నమ్మకంతో నీ నిశ్చితార్థం పెట్టుకున్నా.
నిశ్చితార్థం గిచ్చితార్థం తర్వాత, ముందు ఆ కేశవరాయుడు రాని.
యో ఆయన వస్తాడులే, ఆయన వచ్చేలాగా ఒకసారి పిల్లని చూపించవచ్చు కదా.
రానివయ్యా.
కాపురం చేసేది నేనా లేక కేశవరాయుడా?
కాపురం చేసేది నువ్వైనా నిన్ను నమ్మి ఎవడయ్యా పిల్లనిస్తాడు? ఎందుకు పనికిరాని నీకు పిల్లనివ్వడమే చాలా గొప్ప అయ్యా.
అలా తీసేసినట్టు అసహ్యంగా మాట్లాడు.
ఆ రోజే పూజారి చెప్పాడయ్యా నీ కొడుకు బాగోతం అంతా.
ఏం చెప్పినాడు?
ఏం చెప్పుంటాడో బోర్డు నీకు తెలీదా?
అరే ఏంటి
ఆ విషయం నీకు తెలుసు కదా, మరెందుకు నన్ను పిలిపించి అవమానిస్తావా? అవమానిస్తావా? ఏంద్రా? వయసులో పెద్దోడు అనుకుంటే అవమానిస్తావా?
హలో, పోలీస్ స్టేషనా? నా భూమారావు పేసురే.
తాత, తాత, తాత,
పెద్ద ఇక్కడే ఉండమన్నానే. అయ్యా
తాత!
దిగు, రా త్వరగా త్వరగా కూర్చో.
మా తాతని ఏం చేశాడో ఏమో, పాపం ఆయన.
ఎందుకు ఏడుస్తున్నావు? ఆయనకేం కాదులే,
5 ఏళ్లప్పటి నుంచి నన్ను పెంచిన భూమారావు కూతుర్లా పెంచి నన్ను ఇప్పుడు బొంబాయిలో అమ్మాలని చూశాడు. వాడిలా నడుచుకుంటాడని నేను అస్సలు ఊహించలేదు. వాణ్ణి తలుచుకుంటేనే భయం వేస్తోంది.
నువ్వేం భయపడకు. నన్ను దాటుకుని వాడు నిన్ను ఏమీ చేయలేడు.
లేదు, ఇకపై నేను బతికి ప్రయోజనం లేదు. ఎటైనా వెళ్ళి చచ్చిపోతాను.
నువ్వెందుకు చావాలి? నా వాళ్ళంటూ నాకెవరూ లేరు. నేనేమైనా చచ్చిపోయినా?
నువ్వు ఒప్పుకుంటే నేను నిన్ను జీవితాంతం నా పెళ్ళాంగా కాపాడతాను. ఏమంటావు?
కేశవరాయుడు.
పూజారి, తను నా పెళ్ళాం. దేవుడికి హారతిచ్చి తీసుకురా.
సరే. పోకపోవటం వల్ల వాడు నా మీద కోపంగా తిరుగుతున్నాడు. నన్ను కొట్టడానికి ఇక్కడికే వచ్చేశాడు. నాకేం చేయాలో తోచలేదు.
ఇప్పుడు ఎక్కడున్నాడు?
అదిగో కొండ కింద ఉన్నాడు కేశవరాయుడు.
సార్, నేను చూసుకుంటానులే. వీరయ్య.
కేశవరాయుడు.
తనే వీరయ్య. నన్ను క్షమించరా, నీ నిశ్చితార్థానికి రాలేకపోయాను. నేను వెళ్ళిన చోట పెద్ద గొడవైపోయింది. భూమారావు దగ్గర నుంచి తన్ని కాపాడి వచ్చే దారిలో తన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఇది నా పెళ్ళాం.
ఇది నీకేమైనా బాగుందా? నాకు పెళ్లి చేస్తానని మాటిచ్చి ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుని వస్తావా?
వదిలేరా, అందుకే అన్నానుగా క్షమించమని. ఇప్పుడు మాత్రం ఏం పోయింది? వచ్చే ముహూర్తంలో అదే పిల్లతో నీకు పెళ్లి జరిపిస్తాను, సరేనా?
సార్, ఇక్కడ వాడి బండి ఉంది సార్.
పోలీసులు వచ్చేశారు. భూమారావే పంపించుంటాడు. వీరయ్య, పోలీసులకు నేను దొరికిపోయినా పర్వాలేదు, శారదాంబ వాళ్ళ చేతికి చిక్కకూడదు. ఎందుకంటే వచ్చింది ఆ ఏరియా పోలీసులు. నువ్వు ఇక్కడి నుంచి తను తీసుకెళ్ళిపో.
నేనా?
అవునరా, నువ్వే. శారదాంబ ఎవరు ఏంటన్న విషయం ఊర్లో ఎవరికీ తెలియకూడదు. నువ్వు తను కొంచెం జాగ్రత్తగా చూసుకో.
మిమ్మల్ని వదిలేసి నేను ఎలా వెళ్ళను?
శారదాంబ, నేను చెప్పేది విను. ఇప్పుడు నేను పోలీసులకు సరెండర్ అయితేనే నిన్ను కాపాడుకోగలను. వీరయ్య ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్న ఉన్నారు, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటారు.
లేదండి.
ఇప్పుడు నువ్వు వాడింట్లో ఉండడమే మంచిదని నాకు అనిపిస్తోంది. వెంటనే పెడితే వెళ్ళు, వెళ్ళు. వీరయ్య తీసుకెళ్ళు. వెళ్ళండి, వెళ్ళండి, ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళమంటుంటే వెళ్ళండి.
ఏమండి
నేను వచ్చేస్తాను, మీరు వెళ్ళండి.
సరే జాగ్రత్త
ఏమండి?
రా.
రే, వేరే ఎవరినో పిల్లని తీసుకొస్తున్నాడు.
అవునరా. ఈరయ్యా, ఇదెవరు? నీ పెళ్ళావా? పూజారింటి ముందు నుంచోనే సవాల్ చేసినట్టుగానే చక్కని శిలకమ్మని తీసుకొచ్చినావుగా.
శబాస్రా మామ, ఊరోళ్ళందరూ ముక్కుని వేలేసుకునేలా చేసావే. రండ్రా పోదాం.
రారా మావా.
ఏమిటతను నన్ను నీ పెళ్ళం అంటున్నాడు? నువ్వు కూడా విని ఊరుకున్నావేంటి?
ఇప్పుడు ఏం చేయమంటావు? కేశవరాయుడు ఏం చెప్పాడు? నువ్వు ఎవరన్న విషయం ఎవరికి తెలియకూడదని చెప్పాడా?
అందుకని
ఇలా చూడు, ఎవరు ఏమన్నా నాకేం భయం లేదు. కేశవరాయుడు వచ్చినప్పుడు నన్ను జాగ్రత్తగా అప్పగించాలి, అదే నాకు కావాల్సింది. నువ్వు ఏదో ఒకటి నోటికొచ్చినట్టు వాగావంటే భూమారావుకి తెలిసిపోతుంది. నువ్వు అనవసరంగా గోల చేయకు, నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను. రా, చెప్తున్నాను కదరా.
రే ఆగరా, ఆగా ఏరయ్య పిల్లని తీసుకొచ్చాడు.
పెళ్లి చేసుకొచ్చాడురా.
ఊరంతా చూద్దాం రా.
ఎవరితో నేనున్నాను, ఇప్పుడెవరితో వెళుతున్నాను? జంట బాసిన గోవా వేటగాడికి చిక్కి కంట నీరే పొంగ కదిలిపోతున్నది. బతుకే మారిపోయే, కుమిలే గుండె జారిపోయే.
ఏరయ్యా ఓ పిల్లని పెళ్లి చేసుకునే తీసుకొస్తున్నాడు చూడు.
ఏంద్రా నువ్వనేది?
ఇదిగో పెద్దాయన, చూడు.
నాకు మళ్ళీ సంతోషాన్ని ఇప్పించవా?
అవునయ్యా, నిజంగానే పెళ్లి చేసుకుని తీసుకొచ్చేసాడు.
అవును.
నేను వెళ్ళి ఆరతపళ్ళెం పట్టుకొస్తాను.
తొందరగా రా.
ఎన్నాళ్ళకి మాకు మంచి రోజులు వచ్చాయి. ఈ ఇంటికి మహాలక్ష్మి వస్తుంది.
ఏందిదే?
గమ్మునుండ్రా, ఇప్పుడే పెళ్లి చేసుకుని కోడల్ని ఇంటికి తీసుకొచ్చా.
బాగతి హారతి బాగతి.
నోరు మూసుకోవయ్యా. ఏ చేతి రమ్మన్నానా?
కుడికాలు ముందెట్లు లోపలికి వెళ్ళమ్మా.
అవును, ఇదొకటి.
లక్షణమైన పిల్లే, మనస్సుకు తృప్తిగా ఉంది.
పోండే, పెద్ద చూడొచ్చారు, పోయి మీ పనులు చూసుకో.
పదండి.
ఏంటిది? కేశవరాయుడు నిన్ను నమ్మే కదా నన్ను నీతో పంపించాడు.
అవును, దానికేంటి ఇప్పుడు?
మీ అమ్మ నాన్న మాత్రమే కాదు, ఈ ఊరే నన్ను నీ పెళ్ళామని తప్పు తప్పుగా మాట్లాడుతోంది. నేను నీ పెళ్ళాని కాదు, కేశవరాయుడు పెళ్ళానని నువ్వు చెప్తావా నేను చెప్పనా?
పోయి అందరికీ టముకై. ఆ తర్వాత ఏం జరిగినా సరే నాకు సంబంధం లేదు. నువ్వు కేశవరాయుడు పెళ్ళావని ఊరికి తెలిస్తే అది భూమారావుకి తెలియకుండా పోద్దా? ఆ తర్వాత నిన్ను వాడు వదిలిపెడతాడా? కేశవరాయుడు మీద అబద్ధపు కేసు పెట్టి లోపలేయించాడు. నిన్ను మాత్రం వదిలేస్తాడా ఏంది? పట్టివ్వడానికి ఊళ్ళో చాలా మంది ఉన్నారు.
వీళ్ళు మాట్లాడడం నాకు బాధగా ఉంది. నన్నేం చేయమంటావు?
నాకు కూడా బాధగానే ఉంది. ఏం చేయమంటావు? కేశవరాయుడు కోసం ఈ మాత్రం చేయలేవా? ఇంకోటి, నేను ఇప్పుడు బయట పడుకుంటే ముసలోడు ముసల్దానికే కాదు, ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసిపోద్ది. నేను ఈ పక్కన పడుకుంటాయే. శారదాంబా, నువ్వేం దిగులు పడకు. నా దగ్గర ముసల్దాని నగలున్నాయి. అవమ్మే కేశవరాయుడిని ఎలాగైనా బయటకు తీసుకొస్తా.
బయటికి తీసుకొచ్చేస్తావా?
ఖచ్చితంగా తీసుకొస్తా. నువ్వు పడుకో, పడుకో.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.